Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు వంకాయతో ఒక టేస్టీ కమ్మని పాలు పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. వంకాయని కాల్చి మనం పాలు పోసి పచ్చడి చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కమ్మగా రైస్లోకి కాంబినేషన్ బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా రెండు లేత వంకాయల్ని తీసుకున్నాను. ఇవి ఒక పావు కేజీ వరకు ఉంటాయి. వంకాయల్ని కాల్చి పచ్చడి చేస్తాం కాబట్టి ఇలా పెద్ద వంకాయలనే తీసుకోవాలి. అప్పుడైతేనే మనకు ఈ పచ్చడి బాగుంటుంది. అలాగే వంకాయలు కూడా లేతగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలకి పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్పుడు మనం కాల్చినప్పుడు తొక్క ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా స్పూన్తో కానీ లేదంటే చాక్తో కానీ ఇలా మధ్యలోకి హోల్ చేయాలి. అప్పుడు లోపల వరకు వంకాయ కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ పై పెట్టుకుని మనం ఈ వంకాయని తిప్పుకుంటూ వంకాయ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మనం ఈ వంకాయల్ని కాల్చుకోవాలి. చూసారు కదండి, రెండు వంకాయల్ని కూడా నేను ఈ విధంగా కాల్చేసుకున్నాను. ఇలా అంతా కూడా వంకాయలను కాల్చుకుని చల్లారిన తర్వాత పైనున్న తొక్కను తీసేసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగా ఆయిల్ రాసుకున్నాం కాబట్టి ఈ పైనున్న స్కిన్ అన్నది త్వరగానే ఊడొచ్చేస్తుంది. ఒకవేళ రావట్లేదు అనుకుంటే కనుక కొద్దిగా వాటర్లో ఒక టూ సెకండ్స్ ఉంచి తీసినా కూడా ఈజీగానే పైనున్న తొక్క వచ్చేస్తుంది. ఇప్పుడు ముచ్చుకు దగ్గర కట్ చేసేసుకుని వంకాయ లోపల ఎలా ఉన్నదన్నది ఒకసారి చూసుకోవాలి. ఫ్రెష్ వంకాయలు అయితే కనుక లోపల మనకు ఏమీ పుచ్చులు అవి ఏమీ ఉండవు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా అంతా కూడా ఈ రెండు వంకాయలని ఇలా తొక్క వలుచుకున్న తర్వాత ఒకసారి ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇది కమ్మని పచ్చడి కాబట్టి ఎక్కువ సాల్ట్ ఏమీ అవసరం పడదు. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కన్సిస్టెన్సీకి తగినట్టుగా పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలు కాసి చల్లార్చిన పాలను వేసుకోవాలి. చూసారు కదండి, కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలను వేసుకున్నాను. మీరు ఈ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకుంటే సరిపోతుంది. మరీ పలచగా ఉన్నా బాగోదు, మరీ తిక్కుగా ఉన్నా కూడా బాగోదు. ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక మనకు రైస్లోకి మిక్స్ చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది, ఆప్షనల్ ఇది. ఇప్పుడు ఈ తాలింపు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న ఈ పచ్చడిలోకి వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే వంకాయతో పాలు పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు కూడా ఈ కమ్మని పాలు పచ్చడిని ట్రై చేయండి. రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకుని మిక్స్ చేసుకుని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుంటే కమ్మనైన వంకాయ పాలు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్లో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.